Hi viewers, welcome to my channel. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా. ఈరోజు మన వీడియో నేను ఆంజనేయ స్వామి అభిషేకాన్ని వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఈరోజు పూర్వభాద్ర నక్షత్రము, ఆంజనేయ స్వామి పుట్టిన నక్షత్రం అండి. ప్రతి నెల ఆ నక్షత్రం రోజు మా ఇంటి దగ్గర గుడిలో, ఆంజనేయ స్వామి గుడిలో అభిషేకము విశేషంగా జరుపుతామండి. పంచామృతాలుతోని మళ్ళీ గంధము, పసుపు, కుంకుమ ఇలా విడివిడిగా కలిపి కొబ్బరి నీళ్ళు అన్నీ విడివిడిగా చేస్తామన్నమాట అండి. అభిషేకం చాలా బాగా జరుగుతుంది. ప్రతి నెల పూర్వభద్ర నక్షత్రం రోజు ఇక్కడ గుడిలో అభిషేకం జరుగుతుందండి. అభిషేకానికి మార్నింగ్ స్టార్ట్ అవుతుంది. అయ్యేసరికి కూడా చాలా టైం పడుతుందండి. కానీ చాలా హ్యాపీగా ఉంటుంది. అక్కడ ఉన్నంతసేపు మనం అన్నీ మర్చిపోతాము. ఇంకా స్వామివారికి అభిషేకం జరిగిన తర్వాత అలంకరణ చేయడానికి టైం పడుతుంది కదా. అంతలోపు మేము అందరము హనుమాన్ చాలీసా 27 సార్లు చదువుతామండి. అలంకరణ జరిగేంత టైం లోపల మేమందరము హనుమాన్ చాలీసా చదువుతాము. ఇంకా కుంకుమతో కూడా ఎంత బాగా కనిపిస్తున్నారు స్వామివారు. ఇక్కడ ఎవరైనా ఏదైనా కోరిక ఉంటే కూడా తప్పకుండా నెరవేరుతుందండి. మేము ఇక్కడ దగ్గర ఉంటాం కాబట్టి మేము రోజు వెళ్తూ ఉంటాము. మేమంతా ఎప్పుడు గమనించలేదు. కానీ బయట నుంచి ఎప్పుడైనా ఎవరైనా వచ్చిన వాళ్ళు, కొత్త వాళ్ళు, మేము ఇది మొక్కుకున్నాం, మాకు ఈ కోరిక నెరవేరింది అని చెప్పి మళ్ళీ వస్తారండి. చాలా మహిమ కల స్వామి అండి మా ఆంజనేయ స్వామి. ఇక్కడ చాలామంది చెప్తున్నారు, మేము ఇది అనుకున్నామండి, మాకు ఇది జరిగిందని. కొత్త వాళ్ళు అంటే మేమైతే రెగ్యులర్గా వెళ్తున్నాం కాబట్టి మేము అంత పర్టికులర్గా వేరే వాళ్ళు చెప్పే వరకు మాకు తెలియలేదు. ఇంకా చాలా బాగా జరుగుతుందండి. ఇంకా అంతలోపు మేము పారాయణం చేస్తూ ఉంటామండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఎవరైనా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా అలంకరణ అయిపోయిందండి, అర్చన కూడా మొదలవుతుంది. నేను వీడియో ఎక్కువ లెంత్ అయిపోద్దని షార్ట్గానే తీశాను. ఇంకా అర్చన మాకు ఇక్కడ అందరికీ తమలపాకులు మొక్కలు ఉన్నాయండి ఇళ్ళల్లో. ఇంకా తమలపాకులు తీసుకొస్తారు, మాలలు గుచ్చుకొస్తారు చాలామంది. ఇంకా విడిగా అర్చన కోసం కూడా తమలపాకులు చాలా తీసుకొస్తారు. ఇంకా వడమాల ఇవన్నీ కూడా వేసి స్వామిని మంచిగా అర్చన చేస్తామండి. రామచంద్ర వారికి, సీతమ్మ వారికి, ఆంజనేయ స్వామికి అర్చన జరుగుతుందండి. ఇంకా అర్చన అయిపోయిందండి. అర్చన అయిపోయిన తర్వాత మళ్ళీ హారతి, ధూపము, హారతి నైవేద్యం అయిన తర్వాత ఇంకా.
నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్ర ప్రాణనాథాయ దీనవల్లభాయ మంగళం. జ్యోతిష్కార్యానందబంధుర విష్ణవే విష్ణుర్విష్ణుమోదాయే గోపాయ మిత్రమంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి రాజా సార్వభౌమాయ మంగళం. వేదవేదాంతవేద్యాయ మేఘశ్యామలమూర్తయే.